సౌత్ ఆఫ్రికాలో జరిగిన జీ ట్వంటీ సమావేశాల్లో మోడీ గారి అద్భుతమైన విజయం. ACITI ఒప్పందం, Australia Canada India innovation and technology partnership. ఒక పక్కన అమెరికా ట్రంప్ కొత్త కొత్త విధానాల వలన భారతదేశం, చైనా లాంటి దేశాలకు టారిఫ్స్ విధించడం వల్ల మనం ఎంతో నష్టపోతున్న ఈ సమయంలో ఈ ACITI ఒప్పందం ముఖ్యంగా upcoming technologies like artificial intelligence, renewable energy, hydrogen fuel, critical minerals లాంటి ఏరియాస్లో అద్భుతమైన ఇన్నోవేషన్స్కు, అట్లాగే మన కంపెనీలైన టీసీఎస్, విప్రో, పర్సిస్టెంట్ సిస్టమ్స్, అట్లాగే స్టార్టప్ కంపెనీలకు వివిధ దేశాలలో ఒక మంచి ఆపర్చునిటీస్ పొందవచ్చు. అట్లాగే నాస్పర్స్ లాంటి సౌత్ ఆఫ్రికా బేస్డ్ టెక్నాలజీ కంపెనీకి ఇండియాలో పెట్టుబడులు పెట్టడానికి, ఆల్రెడీ నాస్పర్స్ ఇండియాలో ఇప్పటికే ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నది. దాంతోపాటు ఇంకా ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇంకా పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. ఈ ACITI ఒప్పందం మూలాన రాబోయే ఐదు సంవత్సరాలలో దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు భారతదేశానికి వచ్చే అవకాశం ఉంది. దానిలో మన హైదరాబాద్ ఐటీలో ఒక ఫోర్ ఫ్రంట్ రన్నర్ అయ్యేటువంటి హైదరాబాద్కు అనేక వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి.